ఈ పాట చూశాక నాకు అరవింద్ గారిని ఒక క్వశ్చన్ అడగాలి అని అనుకుంటున్నాను సార్ ఏంటి అంటే బేసిక్గా ప్రతి బ్యాచ్ లో ఒక గలీజ్ ఫ్రెండ్ ఒక డీసెంట్ ఫ్రెండ్ ఉంటారు కదండి సార్ సో మీ లైఫ్ లో డీసెంట్ ఫ్రెండ్ ఎవరు గలీజ్ ఫ్రెండ్ ఎవరు డీసెంట్ ఓకే సో ఆ బన్నీ గారిని గలీస్ ఫ్రెండ్ చేసి ఈ బన్నీవాస్ గారిని డీసెంట్ ఫ్రెండ్ చేశారనమాట సార్ మీ లైఫ్లో సార్ డీసెంట్ అంటే చాలా మంది ఉన్నారు అయితే ఇది ఈ సినిమాకి ఒక క్యారెక్టర్ ఇన్స్పిరేషన్ అయితే కసిరెడ్డి క్యారెక్టర్ ఇన్స్పిరేషన్ అయితే మాత్రం ఆర్కే అని ఉంటాడు పాలకొల్లు ఇప్పుడు వరుణ్ దగ్గర ఉంటున్నట్టున్నాడు అండి ఆ క్యారెక్టర్ చూస్తున్నప్పుడు మాత్రం ఎక్కువ నాకు అతను గుర్తొస్తాడు పాలకొల్లో మా మధ్యలో జరిగిన ఇన్సిడెంట్స్ బట్ వద్దులేండి ఇప్పుడు సోషల్ మీడియా వచ్చాక చాలా జాగ్రత్తగా ఉండాలి బట్ యా ఫన్ అండ్ గలీజ్ ఫ్రెండ్ అంటే ఆడే లైఫ్ లో